అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
ल बुढी खुसी हुने भयो उहाँको, अब बुढी खुसी हुने भयो। आन्टी बोक्नु नसकेको अवस्था। ऊ सामानको लागि झगडा। ल बुढी खुसी हुने भयो उहाँको, अब बुढी खुसी हुने भयो।
నేపాల్లో జరుగుతున్న విపత్తును అక్కడి ఖైదీలు తమకు అవకాశంగా మార్చుకున్నారు. పలు ప్రభుత్వ ఆస్తులను నిరసనకారులు ధ్వంసం చేస్తున్నారు. పోలీసులు సైతం చేతులెత్తేయడంతో షోరూముల్లోకి దూరి లూటీ చేస్తున్నారు. టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు సహా ఏది దొరికితే అది ఎత్తుకెళ్లిపోతున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోలు వైరల్ అవుతున్నాయి. అటు పరిస్థితులు పూర్తిగా అదుపు తప్పడంతో ల్యాండ్ ఆర్డర్స్ ఆర్మీ తమ చేతుల్లోకి తీసుకుంది. దేశవ్యాప్తంగా కర్ఫ్యూ విధించింది. కొందరు బిర్గుంజ్ జైల్లోకి ప్రవేశించి గేటు తెరిచారు. దీంతో ఆ జైలులోని ఖైదీలు బయటకు పారిపోయారు. జైలు గోడను పగలగొట్టి చాలా మంది ఖైదీలు అక్కడి నుంచి తప్పించుకున్నారు. నేపాల్లోని బిర్గుంజ్ జైలుతో పాటు అనేక ఇతర జైళ్ల నుంచి ఖైదీలు తప్పించుకున్నారు. నేపాల్లోని మహోతారి జైలు నుంచి ఐదు వందల డెబ్బై ఆరు మంది ఖైదీలు, పోఖారా జైలు నుంచి ఇప్పటి వరకు తొమ్మిది వందల మంది ఖైదీలు తప్పించుకున్నారు. బిర్గుంజ్ జైలు తలుపు తెరిచిన తర్వాత చాలా మంది ఖైదీలు బయటకు వెళ్లిపోయారు. అయితే వారి సంఖ్య ఎంత అనేది ఇంకా అధికారికంగా బయటకు రాలేదు. మొత్తానికి నేపాల్ దేశవ్యాప్తంగా వేల సంఖ్యలో ఖైదీలు జైళ్ల నుంచి బయటపడినట్లుగా తెలుస్తోంది. నిరసనకారులు దేశవ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేట్ ఆస్తులకు నిప్పంటించారు. ప్రధాని, మాజీ ప్రధానులు, మంత్రుల ఇళ్లకు కూడా నిప్పు పెట్టారు. ఆ ఇళ్లల్లో దొరికిన వారిపైన దాడులకు పాల్పడ్డారు. దాంతో ఆ దేశంలో పరిస్థితులు భయానకంగా మారాయి. పోఖారా ప్రాంతంలోని ఓ హోటల్ పైన కూడా నిరసనకారులు దాడి చేశారు. దీంతో ఆ హోటల్లో బస చేస్తున్న భారత పర్యాటకురాలు ఉపాసన గిల్ సాయం కోసం అర్జించారు. భారత ప్రభుత్వం తనకు సాయం చేయాలని ఓ వీడియోలో మొరపెట్టుకున్నారు. ఇప్పటికే నేపాల్లో ఉన్న భారతీయులను స్వదేశానికి రప్పించేందుకు భారత ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. అక్కడి రాయబార కార్యాలయం హెల్ప్ లైన్ నెంబర్లను వెల్లడించింది. అలాగే పరిస్థితులు చక్కబడే వరకు ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని సూచించింది. ఈ నేపథ్యంలో నేపాల్లో చెలరేగుతున్న జన్ జడ్ నిరసనలను నిశితంగా పరిశీలిస్తున్న భారత్ అప్రమత్తమైంది. నేపాల్లోని అశాంతిని ఆసరాగా చేసుకుని సంఘ విద్రోహ శక్తులు భారత భూభాగంలోకి ప్రవేశించి సరిహద్దు రాష్ట్రాలలో హింసను సృష్టించే, ప్రేరేపించే ప్రమాదం ఉన్న నేపథ్యంలో భారత్ అప్రమత్తమైంది. నేపాల్ సరిహద్దు రాష్ట్రాలలో భద్రతను కట్టుదిట్టం చేసింది. ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల పోలీసులతో పాటు సశస్త్ర సీమా బల్ బలగాలను అప్రమత్తం చేశారు. ఇక ప్రస్తుత పరిస్థితులను నిశితంగా పర్యవేక్షిస్తున్నట్లుగా అధికారులు వెల్లడించారు. ఉత్తరప్రదేశ్లోని లఖింపూర్ కేరీ జిల్లాలోని గౌరీ ఫంటా సరిహద్దు వద్ద భద్రతా దళాలు పోలీసు పోర్టును ఏర్పాటు చేశారు. నేపాలీ పౌరులను భారత భూభాగంలోకి అనుమతించడం లేదు. అయితే పొరుగు దేశంలోని భారతీయులని మాత్రం స్వదేశంలోకి అనుమతిస్తున్నారు. అదేవిధంగా నేపాల్ కూడా భారతీయుల్ని తమ భూభాగంలోకి అనుమతించడం లేదు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.